జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగము ముప్పై రెండవ అనువాదము. యుద్ధం ఇంకా ఎందుకు కర్తవ్యమో చెబుతున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఓ పార్థ, ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. ఇవి వారికి స్వర్గమునకు తెరిచి ఉన్న ద్వారము వంటివి. సమాజాన్ని రక్షించడానికి క్షత్రియ జాతి అవసరం ఈ ప్రపంచంలో ఎల్లప్పుడూ ఉంది. వారి వృత్తి ధర్మం అనుసరించి సమాజాన్ని రక్షించడానికి వీరులు ధైర్య సాహసాలతో ఉండి అవసరమైతే తమ జీవితాలనే అర్పించాల్సి ఉంటుంది. వైదిక కాలంలో జంతువులను చంపడం సమాజంలోని మిగిలిన వారికి నిషేధించబడిన అరణ్యంలోకి వెళ్ళి యుద్ధ విద్య అభ్యసించటానికి జంతువులను వేటాడి చంపడాన్ని క్షత్రియ యోధులకు అనుమతించారు. ఇటువంటి సాహసవంతులైన యోధులు ధర్మాన్ని రక్షించడానికి దొరికే అవకాశాన్ని చేతులు చాచి స్వాగతిస్తారని అందరూ ఆకాంక్షిస్తారు. తమ విధిని నిర్వర్తించడం ఒక పవిత్రమైన కార్యంగా వారికి ఈ జన్మలో ఇంకా పై జన్మలో మంచి ప్రతిఫలం లభిస్తుంది. విధిని సక్రమంగా నిర్వర్తించడం అనేది భగవత్ ప్రాప్తి నొందించే ఆధ్యాత్మిక కార్యం కాదు. అది మంచి భౌతిక ప్రతిఫలం అందించే పుణ్యకార్యం మాత్రమే. శ్రీకృష్ణుడు తన బోధనను ఒక మెట్టు దించి ఇలా అంటున్నాడు. అర్జునుడికి ఆధ్యాత్మిక బోధన పట్ల ఆసక్తి లేకుండా శారీరక దృక్పథంలోనే ఉన్న అప్పుడు కూడా ధర్మాన్ని పరిరక్షించటం అనేది అతని సామాజిక విధి. జై శ్రీరామ్.